Icc Champions Trophy లో భారత్ విశ్వవిజేతగా నిలిచింది. చివరగా రెండు వేల పదమూడులో dhoni సారథ్యంలో ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీని గెలిచింది. రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీలో పాక్తో జరిగిన ఫైనల్లో ఘోర పరాజయం పొందింది. మళ్ళీ ఎనిమిది సంవత్సరాల తర్వాత రోహిత్ సారథ్యంలో ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ సొంతం చేసుకుంది. దేశం గర్వపడేలా, ప్రతి భారతీయుడు గర్వపడేలా పన్నెండు సంవత్సరాల తర్వాత భారత్ విశ్వవిజేతగా నిలిచింది. విమర్శకుల నోళ్లను మూయించింది. ప్రపంచ నంబర్ వన్ బౌలర్ బుమ్రా లేకపోయినా, రోహిత్, కోహ్లీ ఫామ్పై విమర్శలు ఉన్నా, కొత్త కోచ్ గంభీర్పై వ్యతిరేకత ఉన్నా, కోచ్ గంభీర్ సూచనలతో రోహిత్ సేన విశ్వవిజేతగా నిలిచి అందరి విమర్శకులకు సమాధానమిచ్చింది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే తొలుత టాస్ గెలిచిన న్యూజిలాండ్ బ్యాటింగ్ తీసుకుంది. రోహిత్ వరుసగా ఓడిఐలలో పదకొండు మ్యాచ్లలో టాస్ ఓడిపోయాడు. ఎలాగూ టాస్ ఓడిపోతానని రోహిత్కు ముందే తెలుసు. అసలు టాస్ అవసరమా అన్నట్లు ఉన్నాడు. టాస్ ఓడినా మ్యాచ్ గెలిచాడు. ఇక బ్యాటింగ్కి దిగిన న్యూజిలాండ్ రచిన్ రవీంద్ర దూకుడుతో పవర్ ప్లేలో అరవై తొమ్మిది పరుగులు సాధించింది. రచిన్ రవీంద్ర భయంకరమైన ఫామ్ ఇండియాని కలవరపెట్టింది. అతని ఫామ్కి లక్ కూడా కలిసి షమీ, శ్రేయస్ అయ్యర్ క్యాచ్లు వదిలేశారు. దూకుడుగా ఆడుతున్న న్యూజిలాండ్ని కట్టడి చేయడానికి రోహిత్ మన మిస్టరీ స్పిన్నర్ వరుణ్ని దింపాడు. వరుణ్ రాగానే విల్ యంగ్ని తన మ్యాజిక్ బాల్తో ఎల్బీడబ్ల్యూ చేశాడు. అయినా కూడా న్యూజిలాండ్ మంచి రన్ రేట్ని మెయింటైన్ చేసింది. క్రీజ్లో భయంకరమైన ఫామ్లో ఉన్న కేన్ మామ, రచిన్ రవీంద్ర పార్ట్నర్షిప్ బిల్డ్ చేస్తున్నారు. అప్పుడు వచ్చాడయ్యా స్వామి కుల్దీప్. నిజంగా చెప్పాలంటే కుల్దీప్ ఆడిన మ్యాచ్లన్నీ ఒక ఎత్తు, final ఒక ఎత్తు. వచ్చి రాగానే తాను ఎదుర్కొన్న మొదటి బంతికి అద్భుతమైన గూగ్లీతో రచిన్ రవీంద్రని బౌల్డ్ చేశాడు. తర్వాత ఓవర్లో కేన్ మామను స్లో బాల్తో అవుట్ చేసి మ్యాచ్ స్వరూపాన్ని మార్చేశాడు. ఆ రెండు వికెట్లు భారత్కి ఎంత కీలకమంటే టోర్నీలో వీరిద్దరివే మూడు సెంచరీలు ఉన్నాయి. వీరిద్దరిని అవుట్ చేసి కుల్దీప్ మ్యాచ్ని మన వైపు తిప్పాడు. తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లను మన బౌలర్లు ముప్పు తిప్పలు పెట్టారు. యాభై ఏడు బంతుల దాకా బౌండరీ రాలేదంటే మన వాళ్ళు ఎంత కట్టడి చేశారో తెలుస్తుంది. ఒత్తిడిలో ఉన్న లాథమ్ని జడ్డు ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. ఆ తర్వాత ఇంకా ఒత్తిడిలోకి వెళ్ళిన న్యూజిలాండ్ ఎనభై నాలుగు బంతుల తర్వాత బౌండరీ సాధించింది. ఎనభై నాలుగు బంతుల దాకా ఒక్క బౌండరీ రాలేదంటే మన వాళ్ళు ఎంత టైట్గా బౌలింగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ఫిలిప్స్, మిచెల్ పార్ట్నర్షిప్తో మెల్లగా ఇన్నింగ్స్ ముందుకు సాగుతున్న సమయంలో మన మిస్టరీ స్పిన్నర్ వరుణ్ వచ్చి అద్భుతమైన బౌలింగ్తో ఫిలిప్స్ని బౌల్డ్ చేశాడు. తర్వాత మిచెల్ కూడా అడపాదడపా షాట్లు ఆడుతూ చివర్లో వేగంగా ఆడుతూ షమీ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. బ్రేస్వెల్ మాత్రం ముందు నెమ్మదిగా ఆడి తర్వాత మంచి స్ట్రైక్ రేట్తో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. న్యూజిలాండ్ రెస్పెక్టివ్ స్కోర్ సాధించిందంటే అది బ్రేస్వెల్ ద్వారానే. ఓవరాల్గా టూ ఫిఫ్టీ టూ టార్గెట్ను భారత్ ముందుంచారు. బట్ వారికి ఉన్న ఫీల్డింగ్ సామర్థ్యానికి ఒక ఇరవై పరుగులు కలుపుకోవాల్సిందే. ఇక భారత్ ఇన్నింగ్స్లో Rohith Sharma విజృంభించాడు. నలభై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ చేశాడు. స్కోర్ నూట ఐదు దగ్గర గిల్ని తన అద్భుతమైన క్యాచ్తో ఫిలిప్స్ పెవిలియన్కి పంపించాడు. ఫిలిప్స్ సూపర్ మ్యాన్ లాగా గాలిలోకి ఎగిరి ఆ క్యాచ్ను అందుకున్నాడు. ఆ క్యాచ్ను చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోవాల్సిందే. తర్వాత వచ్చిన మన కింగ్ కోహ్లీ చేజ్ మాస్టర్ నిరాశపరిచాడు. కేవలం ఒక్క పరుగు మాత్రమే చేసి బ్రేస్వెల్ బౌలింగ్లో వెనుదిరిగాడు. తర్వాత న్యూజిలాండ్ బౌలర్స్ అద్భుతమైన బౌలింగ్తో రోహిత్, అయ్యర్ మీద చాలా ప్రెజర్ ఉంచారు. ప్రెజర్లో భారీ షాట్కు ప్రయత్నించి Rohith Sharma స్టంపౌట్ అయ్యాడు. తర్వాత వచ్చిన అక్షర్ అయ్యర్తో కీలకమైన భాగస్వామ్యం అందించాడు. నలభై ఎనిమిది పరుగులు చేసిన అయ్యర్ని శాంట్నర్ అవుట్ చేశాడు. బట్ టీమిండియా గెలవడంలో అయ్యర్ ఆడింది కీలకమైన ఇన్నింగ్స్. నెక్స్ట్ వచ్చిన రాహుల్ మ్యాచ్ మొత్తాన్ని తన భుజాన వేసుకొని మంచి ఇన్నింగ్స్ ఆడాడు. అక్షర్ అవుట్ అయ్యాక వచ్చిన కుంఫు పాండ్యా సిక్స్ ఫోర్తో మ్యాచ్ని గెలుపు దగ్గరగా చేర్చి అవుట్ అయ్యాడు.
అందుకేనేమో హార్దిక్ పాండ్యాని బెస్ట్ ఫినిషర్ అంటారు. ఇక తర్వాత వచ్చిన జడ్డు రెండు బౌండరీలతో భారత్కి విజయాన్ని అందించాడు. ఏదేమైనా సమిష్టి కృషి వల్ల ఇండియా పన్నెండు సంవత్సరాల తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడింది. Champions Trophy final ముందు రోహిత్, జడ్డు, కోహ్లీలో ఎవరైనా రిటైర్ అవుతారా అని చాలా రూమర్స్ వచ్చాయి. బట్ వారెవరూ రిటైర్మెంట్ని ప్రకటించలేదు. రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు వారు ఉండాలని కోరుకుందాం. ఇక మన హిట్ మ్యాన్ ఖాతాలో రెండు ఐసీసీ ట్రోఫీలు ఉన్నాయి. ఒకటి టీ ట్వంటీ వరల్డ్ కప్, ఒకటి icc champions trophy. మనం Champions Trophy గెలవడంలో కీలక పాత్ర సెలెక్టర్స్ది కూడా ఉంది. నలుగురు స్పిన్నర్స్తో ఆడడం ఏంటని అందరూ విమర్శించారు. బట్ వాళ్ళ సెలెక్షన్ అందరికీ ఇప్పుడు అర్థమైంది. సెలెక్టర్స్కి, గంభీర్కి మరియు రోహిత్కి ఇంకా టీం అందరికీ చాలా thanks, కోట్ల అభిమానులు గర్వపడేలా చేసినందుకు. టీమిండియా Champions Trophy గెలవడం ద్వారా మీరు పొందిన అనుభూతిని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని క్రికెట్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anyways, thank you for watching this video.